భారత ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం అన్ని రంగాలలో విజయపథాన దూసుకుపోతుందని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ రామగుండం నియోజకవర్గం పరిధిలోని అంతర్గాం మండల కేంద్రంతో పాటు పాలకుర్తి, వసంతనగర్ ప్రాంతాలలో కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు చేపట్టిన ర్యాలీకి, ఇంటింటి ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తోంది. మోడీ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మే పదమూడు పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గోమాస శ్రీనివాస్ను ఎంపీగా అఖండ మెజార్టీతో గెలిపించాలని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఓటర్లను అభ్యర్థించారు. కార్మిక, కర్షక, యువత, మహిళలకు పెద్దపీట వేస్తూ ప్రధాని మోడీ అందించిన సంక్షేమ పథకాలు అన్ని వర్గాల అభ్యున్నతికి దోహదపడ్డాయని సంధ్యారాణి వివరించారు.
గౌరవ మండల అధ్యక్షులు పాలకుర్తి మామిడాల శ్రీనివాస్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు దేవేందర్ అన్న, అలాగే చాలామంది మిత్రులు, మహిళా నాయకురాళ్ళు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పాలకుర్తి మండల కేంద్రం బసంత్ నగర్లో ఈరోజు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గోమాస శ్రీనివాస్ గారికి మద్దతును తెలుపుతూ భారీ మెజార్టీతోటి ఇక్కడ గెలిపించాలని వాళ్ళ ప్రజలందరినీ కూడా కలవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, ప్రజలారా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలోనే అసెంబ్లీ ఎన్నికలలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసింది నిజం కాదా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మరి లక్ష రూపాయలు తులం బంగారం అని కళ్యాణ లక్ష్మి కింద ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల అకౌంట్లో వేస్తామని ఇట్లా అనేకమైనటువంటి అబద్ధపు హామీలు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని ఇట్లా అనేక అబద్ధపు హామీలనిచ్చి ఓట్లను దండుకొని ఇవాళ ఎక్కడికి పోయినా ఏ ఊర్లకు పోయినా రైతులు మరి గోస పడతా ఉన్నారు, ఆవేదన చెందుతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం కూడా పొలాలు ఎండిపోయి బీడు భూములతోటి రైతులు ఇవాళ అల్లాడుతూ ఉన్నారు. ఏదైతే గతంలో భావించినామో మనము కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మరి ఖచ్చితంగా రైతులకి కష్టాలు తప్పవని ఏదైతే మనం మాట్లాడుకున్నామో అవన్నీ కూడా ఇవాళ వాస్తవాలుగా కనబడతా ఉన్నాయి.
కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గతంలో పదేళ్లలో అనేక నూతన సంస్కరణలకి శ్రీకారం చుట్టింది, నిజం కాదా? మీరంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కరోనా కష్ట కష్టకాలంలో యావత్ ప్రపంచంలో అన్ని దేశాలు కూడా అల్లకల్లోలమైతే భారతదేశంలో మాత్రము ప్రజలందరికీ ఉచితంగా వ్యాక్సిన్ ఇస్తూ ఆనాడు మరి ప్రజలు లాక్డౌన్ సమయంలో ఇవాళ ఏం పని చేసుకోలేక ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉంటే ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి పది కిలోల చొప్పున ఉచిత బియ్యం పదిహేను వందల రూపాయలు అందించినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానిది, భారతీయ జనతా పార్టీది. అదే కాదు, ఇవాళ మీరు చూసుకున్నట్టయితే ప్రపంచ దేశాలు గర్వపడేటట్టుగా మోదీ గారి పాలన ఉన్నది. ఇవాళ అయోధ్య రామ మందిరం ఇట్లా చెప్పుకుంటా పోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అదే కాకుండా మహిళలకి చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అందజేస్తా ఉన్నది. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గ్రామాలలో చూసుకున్నట్టయిందంటే అభివృద్ధికి పూర్తి స్థాయిలో కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళ కృషి చేస్తూ ఉన్నది. ఏ గల్లీకి పోయినా రోడ్డు, ఇవాళ సెంట్రల్ లైటింగ్ సిస్టము, ఇవాళ ఇదే కాకుండా గ్రామాలలో సెగ్రిగేషన్ షెడ్స్ కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, నూతన పంచాయతీ భవనాలు కావచ్చు, ఇట్లా అన్ని రకాలుగా ప్రజలకి పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి మోడీ గారి, నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ కాదా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా, ఇవాళ మోడీ గారు మరి ఎంతో ప్రజల మీద నమ్మకం ఉంది. ఇవాళ నాలుగు వందల సీట్లని భారతీయ జనతా పార్టీ సొంతం చేసుకుంటది అనేటువంటి ఒక ఆలోచన ఉన్నది, నమ్మకం ఉంది. కాబట్టి ఆ నాలుగు వందల సీట్లలో పెద్దపల్లి సీటు కూడా గోమాస సీనన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించి మరి అందించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ఇది మన బాధ్యత. భారతీయులుగా ఇవాళ యావత్ ప్రపంచంలోనే మనం భారతీయులుగా ఈ దేశంలో పుట్టినందుకు మోడీ గారి పాలన చూసి ఇవాళ గర్వపడతా ఉన్నాం మనం. మన కార్యకర్తలు ఎక్కడికి పోయినా కూడా ఇవాళ ఏ తలుపు తట్టినా కూడా ఓటేయాలే భారతీయ జనతా పార్టీ కంటే మా ఓటు మోడీకే అని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీకి పూర్తిగా ప్రజల మద్దతు ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా భావిస్తూ, మరి వాళ్ళ ముఖ్యంగా నాలుగు మండలాలలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం ఉన్నది. ఇప్పుడే అంతర్గా మండలంలో పూర్తి చేసుకొని ఇవాళ పాలకుర్తి మండలంలో మనం చేసుకుంటా ఉన్నాము. ఇంకా రెండు మండలాలు ఇవాళ ప్రచార కార్యక్రమం ఉంది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక్కటే మరి ఎప్పుడైనా ప్రభుత్వం పరిపాలించిన తర్వాత రెండు సార్లు పూర్తిగా ప్రజలలో ఏ పార్టీకైనా వ్యతిరేకత అనేది ఉంటది. మొన్ననే మీరు చూసిండ్రు, టీఆర్ఎస్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు ప్రజలు. కానీ వాళ్ళ రెండు సార్లు అధికారంలో ఉండి పదేళ్ల పాలన తర్వాత మళ్ళా మోడీ గారికి భారీ మెజార్టీని అందించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ స్ఫూర్తితోటి మరి పెద్దపల్లి పార్లమెంట్లో రామగుండం నియోజకవర్గం నుండి ప్రజలంతా ముక్త కంఠంతో ఏకమై మోడీ నినాదంతో లక్ష ఓట్ల మెజార్టీని ఇక్కడ గోమాస సీనన్నకి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రజలందరినీ కూడా కోరుతూ మీ పూర్తి మద్దతు, మీ పూర్తి ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే జై బీజేపీ, జై బీజేపీ. గోమాస సీనన్న నాయకత్వం, జై శ్రీరామ్.
కందుల సంధ్యారాణి గారి నాయకత్వం.